సో ఫస్ట్ అయితే ఈ చిన్న కత్తితో ట్రై చేద్దాం ఫ్రెండ్స్. వచ్చిందంటే సరిపోయా, లేదంటే కన్యవాళ్ళం. ఏ ఓకే, కుడి చేయమని చెప్పింది అన్న, భూ చేయి వద్దానే. కత్తి నీటుకున్నదిరా, ఇది చూడ రంపం లేకుండా బాధ అవుతుంది. ఇదైతే నీకు నొప్పి తెలుసు, లా ఉంటుంది కదా. నేను అంత గొప్ప చెప్పినాక నువ్వు మీకుంటే నిన్నే అంటారు అందరూ.
గొప్పగా చెప్పాలా? ఏ నన్ను అనలే, నన్ను చెప్తాను, నన్ను మాట్లాడతానులే.
మాట్లాడవా?
మాట్లాడతాను, ఏం భయమా?
చెప్పండి అని చెప్పండి, నా మనవడు చేసేది కరెక్టా అన్నాను.
కరెక్టేనా ప్రశాంతి అని అడుగుతాను.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి 8:15 అయింది. సో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలతో అందరి జీవితాలు గడుస్తుంటాయి. మనం మనది ఒక్కటే అనుకుంటుంటాం. ఓ మంచి సలహా ఇస్తాను, ఫెయిల్ అయిపోయిన తర్వాత నువ్వేంది ఇచ్చే సలహా అనుకోకండి. మీ సమస్యలు షేర్ చేసుకునేద్దండి, ఆర్థిక సమస్యలు కానీ ఇంకోటి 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 కానీ అదనమాట.
ఆడున్న సీమలు పట్టియాలా? పట్టితురా? అబ్బా అబ్బా అంటే చూడి మరుకో. లే కూసో. ఇంకా అవా మొత్తానికి అయితే ఊరికైతే వచ్చినాం కదా. ఫస్ట్ అయితే మా అవ్వతో మాట్లాడదామండి. అవ్వ బాగుండవా?
బాగుండ బాగుండ.
మమ్మ అయితే ఎంత బాధపడుతుంది కదవా?
బాధపడితే మరి పోతారు అన్నట్లు బాధపడితే
వస్తుంలే, ఎన్ని రోజులు వస్తుంది, రెండే రెండు రోజులు వస్తుంది. ఇంకా ఏ ఏం బొమ్ బొమ్ పోదామా? వచ్చి ఏడుచుకుంటే ఖర్చు చెప్తావు కదా నువ్వైతే. బొమ్ బొమ్ పోదామా?
బొమ్మ బొమ్మ
పోదామా? పోదాంలే, ఒక్కో పోదాం ఉండు. వాన మాడమయ్యేదే, వాన పడుతుంది.
వాన
వాన మాడం దండిగా ఇదే.
మాడమయ్యేది.
మా వినోద్కి అయితే అసలుకి నెమ్మది లేదు మనసుకి. మనిషిగా ఇది వీడియోలో కంటే రియల్ చూస్తే మాత్రం ఇంకా సన్నగా వేయడానికి సరే కొంతమంది అంటారంట, నిజమంటే తగ్గే వినోద్ నీ ఆలోచనలు, తినిన బువ్వ కడుపుకి కూడా పట్టుకోదు పాపం, అన్ని టెన్షన్లతో బాధపడుతున్నాడు.
అప్పులు అయితే చేయకండి ఫ్రెండ్స్, అప్పులు చేయకండి, చులకన కాకండి. ఆరా గ్రానియా, ఎట్లుందా రోజు కూర?
బాగుండే.
మరి అడవి కుక్క అంటే ఆ మాత్రం టేస్ట్ ఉండదా మరి?
అడుగు కదా.
ఓ మరి దానికే మరి అది అంత కష్టపడి పట్టుకొచ్చి ఇది చేసింది, దానికే అంత బాగా.
నీ ఇంట్లో తిండేది ఇంకో చిన్నప్పుడు కూడా ఇంకొకరి కుందేలు దాన్ని అయితే అదొక లెక్క వస్తుంది.
ఏం అడవి కుక్క అంటే నీకేమి అంతలాగా దొరుకుతుంది అనుకుంటువే?
దొరుకుతుంది, ఎట్లా దొరకదప్ప.
అది ఎంత కష్టపడి తెస్తారో తెలుసా? మరి వేటకు పోవాల, దొరికేదే కష్టం అది.
అవు మా ఊరు వాళ్ళల్లా పోతారులే ఏటకి.
మరి ఎప్పుడు తినలేవా కుక్క కూర, అడవి కుక్క?
ఏ లేదప్ప, నన్ను ఎప్పుడు తింటే
మరి ఇప్పుడు మన నన్ను తెచ్చినప్పుడు తింటివి కదా, ఎట్టుండే?
తింటే ఏమో చికెన్లే.
చికెన్ కాదు అది.
చికెన్ కాదు, ఆపద ఆధారం నీకు ఆడుంది అతని. మా సరి కాదు చేసిండేది, వేటకు పోయి పట్టుకొని వచ్చి తెచ్చి అంటే మా సారి చేసేదే. యా ఆడాలి ఆడుంది.
రాత్రి పూట కాదా మనం తినింది?
రాత్రి మా ఫుల్ మాపే మబ్బు కూడా ఆయా అప్పుడే బూదిన తలకల.
నీకేం అంతగా కనపడేది, నా డబ్బులు పెట్టి కొనుక్కుంటారు దాన్ని, నాకి నాకి అని. నాన్న మా అవ్వ తింటుంది, నాన్న తిందామని కొనుక్కొని
ముసలి తింటే ఇంకా బలం వస్తుందంట.
ఇంకా బలం వస్తుందమ్మా, శక్తి బలం శక్తి.
ఇప్పుడు ఆ రోజు తింటివి కదరా, నీకు ఎట్లా అనిపించా?
ఎట్లుంది
ఎట్లా అనిపించి బాగా అనిపించా.
మరి ఇంకేమి,
మరి తెస్తాడు తింటావా?
మళ్ళమ్మా
మరి ఇప్పుడేమే బాగా అనిపించంటివినే.
అలా ఎప్పుడో కనో కానుకో తినేనే.
ఏమో చికెన్ అంట, చికెన్కి దానికి తేడా కనపడలేదా నీకు?
ఏం తేడా కనుక్కున్నా ఏం లేదు, తింటి ఒక దూసిమంటి.
దూషండి.
ఇంకోసారి మా ఇంట్లో తినకూడదా? ఏంటికి?
ఏమవ్వా అట్లా అంటావు? అవును,
ఆయమ్మకు దెబ్బ తగిలే
అది కొట్టుకున్నా ఇది కొడతానులే.
కొట్టుకుందంట.
అయిపోయి
కాదురా గ్రాని, ఇంకోసారి మా ఇంట్లో తినకూడదా?
తినకూడదప్ప.
ఏంటి ఏయ్ ఏంటి తినకూడదు?
ఊకో ఊకో.
నువ్వు అడుగు కుక్క పంది కుక్కని తెచ్చి వండి పెట్టకూడదప్ప వల్ల.
అడవి కుక్కను తెచ్చి వండి పెడతాను. ఏం అడవి కుక్కదేం కూర కాదా?
ఏ తల్లి
మామ కూడా తింటివి ఆ రోజు, నువ్వు తినిన రోజే. నిజమంటే బాగా రుచి ఉండే నాన్న చేసిండేది.
నువ్వు ఇప్పుడు బాగుండదంటావు, ఒకటి మరి తినకూడదు తిననంటావు.
నల్ల పంగా ఆ కూరే వల్ల, ఆ కూరే వల్ల పోయి
ఇంకా అవ్వకి నిజం చెప్పాల్సిన టైం వచ్చేసింది ఫ్రెండ్స్. అరే గ్రానిగా, అది నీ ఒక్క మాటలో చెప్పాలి, బాగున్నా బాగలేకున్నా?
కూర బాగుండే లేదా ఆ రోజు?
బాగుండే.
మరి అడవి కుక్క కూర నువ్వు ఎప్పుడైనా తినేటివా నీ జీవితంలో? నానే కదా తినిపించింది.
ఏ వల్లప్ప, ఇంక నన్ను కుక్క కూర ఎప్పుడు తినలేను, నా కుక్క కూర తిన్ను తిన్ను.
ఓకే సరే, ఇంక నువ్వు అదే భయంతో కానీ ఉంటావు కానీ అది కుక్కు అడవి కుక్క కాదు లేవే బుక్ అట్లా అంటే చికెనే నాన్న తింటే కదా చికెనే.
అవో
మా అమ్మ నీ ఇంట్లో తినే తినకూడదు ఇంకోసారి అంటది.
తినకూడదు అంటది బాబు. చికెన్ లేవే ఊరికి అట్లా చెప్పాడే అతని. ఊరికి నిజమంటే తినదు పేత మనిషి మా అవ్వ.
ఎస్ ఫ్రెండ్స్, ఇదైతే తర్వాత రోజు అనమాట. సో ఈరోజు అయితే మట్టుకు, సో ఈరోజు అయితే ఇది గుర్తుందా ఫ్రెండ్స్? ఇది ఎప్పుడు జాతర, పెయిన్ జాతరది
జాతర పోయింది. పోయినసారి కాదు, ఆటు పోయినసారిది, మొన్నసారి జాతర లేదు.
ఆటవై. సో జాతరలోన ఈ గన్నులు వెనుక వచ్చింది కదా, వీటితోన అవ్వకి వినపడొస్తాయి మాటలు. అవ్వకు మాటలు వినపడొస్తామని పైకి వచ్చామే, ఇంకా చూసాను చూసిన. సో ఈవిడతోనైతే ఇంతకు ముందర తీస్తే, సో ఈవిడతోనైతే ఇంతకు ముందర
అవ మీద ప్రాంక్ చేసి
అవ్వని భయపడిచ్చింది అనమాట. అవ్వ భయపడుతుంది వీటికి నిజంగా అంటే ఈ బొమ్మ కన్నులని మరి. సో దీంతోనే అది ఆల్రెడీ వీడియో చేసాం అవ్వ మీద ప్రాంక్ అని. ఈ గన్నుతోన అవ్వ ఎంత భయపడేదినో చూడండి, అవ్వ
మేము ఎంత నవ్వుకునేమో చూడండి.
నేను ఎంత నవ్వానో చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళకి ఎంత నవ్వు వచ్చినో ఏమో నాకు తెలియదు. నేను ఆ ప్రాంక్ చేసుకుంటే నవ్వు ఆగు, అసలు నా దవలు నచ్చిపోయింది తలుచుకుంటే కూడా వస్తున్నాయి. సో అది మరి ఇప్పుడు అవ్వతో చేద్దామండి, చూద్దాం అవ్వ ఏమన్నా బెదిరుతుందో లేదో. మరి ఆల్రెడీ
దీని మీద దుమ్ము అనేది తుడుస్తుంది నీట్గా. ఈ డబ్బు అవసరం లేదు కదా, జోలో పెట్టుకొని పోపాడు జోలో నీట్గా తుడిసిస్తలే.
ఏమవుతుంది కొంచెం నీట్గా తుడిస్తే. సో ఇప్పుడు వెయ్యి అవ్వద్దా? ఇది నా సంతోషం కోసం చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇది డూప్లికేట్ చూడండి, మనకి రియల్లో అంటున్నారు. ఆ వీడియో చూసి లేకున్న వాళ్ళైతే ఇది డూప్లికేట్, పిల్లలు ఆడుకునేది ఇదిగా బొమ్మ కానీ
బొమ్మగా నా జాతర లేదుగా, అవ్వకి నిజమని చెప్పి ఒక స్టోరీ అల్లితే ఇంకా భయపడిపోతా అనమాట.
పోయే సౌండ్ రాదు.
రాదు, ఇది పట్టుకో. సో గట్టిగా అంటే వస్తుంది, అప్పట్లాక రాదు.
అమ్మా
లైక్ ఎస్, సో ఇప్పుడైతే అవ్వ కింద ఉన్నది, పాప ఉన్నది అవ్వ, దాని పాప ఎత్తుకున్నారా?
పోదామా? నన్ను ఎత్తుకుంటాను పాపని.
చలో చలో ఫ్రెండ్స్, చూద్దాం రియాక్షన్ ఎట్లా వస్తుందో. నా మనసులో ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్, నాకు చెప్పుకున్నారంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి, కానీ అన్నీ పక్కకు పెట్టి ఏం జరిగేది అది జరుగుతుంది, మనం ఏం చేయాలనుకున్నామో అది చేసుకుంటే వాళ్ళు అనుకున్నాను ఇంక అంతే. నెక్స్ట్ అది జరగబోయేది ఎట్లా ఆగదు, ఇంకేం ఏం దాన్ని మనం ఏం చేయలేం. సో ప్రస్తుతం ఉన్నదాన్ని ఏం చేయాలో అది మాత్రం నా చేతిలో ఉండదు కాబట్టి నాకు ఇప్పుడు అవ్వతో ఆ వీడియో చూస్తారన్నమాట, అవ్వతో చేసింది హ్యాపీగా అనిపించా, మళ్ళీ వీడియో చూసుకుని నవ్వుకుంటే.
కొద్దిసేపు
సో రియల్గా ట్రై చేద్దామని గన్ను కోసం చాలా సేపు బుడికలాడిన తర్వాత దొరికింది ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే భారతిని కొంచెం కోపగించుకున్న తర్వాత వెతికింది, అంతవరకు వెతకలేదు అమ్మాయి. అంతే మరి, కొంతమంది మంచిగా చెప్తే విన్నారు ఫ్రెండ్స్. చాలా
రఫదందా వాడికి. అది రియల్ గన్ను కాదు, డూప్లికేట్ దాన్ని గుర్తుపెట్టుకో. రియల్ అన్నట్టు చేస్తున్నావు. ఉండు నానేస్తారు.
కాదు, ఇంట్లో అయితే మనం హ్యాపీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బయట అందరు ఉన్నారు, వీళ్ళందరూ నవ్వడం పక్కన ఉన్న వాళ్ళు, అప్పుడు అవ్వగుణ పెద్ద ఆ ఫీల్ రాదనమాట.
అందరూ వస్తారు.
సౌండ్ లోపలికి వచ్చేది మంచిదని.
మరి ఎట్లా లోపల దొరికొస్తావా? సరే మరి నీ ఇష్టం. కాదు లైటింగ్ లేదు కదా లోపల.
లోపల దుబ్బలైట్ది అడబెట్టే దాన్ని తగిలిద్దాం.
ఆ దుబ్బ లైట్ తీసాక అది కూడా పైన గట్టి పెట్టిందంటరా.
ఏ మరి ఇప్పుడు అందరూ ఇంకా అందరూ చూస్తారు కదా,
కాదు గిడి మంచం కాడ దొరికొచ్చుకుందాం.
అంతేలేరా.
రా పాపను ఎత్తుకోవా రావా నువ్వు వస్తుంది. అవ ఇంట్లోకి రండి రావే చింతల్లి రాగా రా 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 రా.
ఇంట్లోకి ఇంటికి ఈడే ఉంటాను మా పిల్లలు బతికి.
ఎవరు లేరు పిల్లలు బడి వేరురా.
పిల్ల లేదా, చిన్నపిల్ల
ప్రైజ్ అక్క తీసుకొస్తాను రా. దా రా రానంటారా అటుకి రానంటరా.
నిన్న బాగుంది.
రా ఇంట్లోకి ఇడికే రా అని అంటది. పిల్లలు ఉన్నారా అంటది. వస్తాను రా అని చెప్పేసి వస్తుండేది రాను.
వచ్చిరా
చిన్ని తల్లి, చిన్న పాప, చిన్న పాప ఓ అవద్దుంటు చెప్పు. వచ్చా
రానక్క. ఉప్మా తిన్నావా?
తింటి బాగుంది.
బాగుందా? బాగాలేకుండా?
ఏ బాగుంది.
శాబాషు. ఎస్ ఫ్రెండ్స్, సో మా అబ్బాయి అయితే వచ్చిందనమాట. సో మనం మా అవ్వ ఎంత మంచిదంటే, ఇంతకుముందు నన్ను బట్టలు అడిగింది ఫ్రెండ్స్, ఇచ్చాకైతే రెడీ అయింది కానీ నేనే తీసుకోలేదు అనమాట. సో ఈరోజు అయితే కొంచెం ఆఫర్ ఎక్కువ వచ్చింది, మీకు తెలుసు కదా ఆఫర్ ఎవరు ఇచ్చారు. సో మాకు అప్పులున్నా నీకు తెలుసు కదా,
తెలుసు తెలుసు.
తెలుసు అనమాట. సో మా అవ్వ మా కోసం ఏమని చేస్తారు ఫ్రెండ్స్, ఈసారి బటికనేలతో పాటు
చెయ్యి.
సో ఈసారి మా అవ్వ అయితే బట్టంగేలతో పాటు చూపుడు వేలు కూడా ఇస్తుందన్నమాట. సో మాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అన్నమాట.
ఇస్తాను.
సో అంతే కదా నాకు కానీ యా యా ఏలు ఇచ్చేది ఇప్పుడు నువ్వు అదే ఇంకోటి ఇది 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 ఈ రెండు చూపుడు వేలు బటన్ వేలు.
అంతే. ఇదే ఇదొకటి, ఈ రెండు.
సో మా అవ్వ అయితే ఖచ్చితంగా ఇస్తారని నాకు తెలుసు ఫ్రెండ్స్. సో మీకు తెలుసు కదా నాకు ఆఫర్ ఎవరు ఇచ్చారో. సో కట్ చేసి మంచిగా కట్ చేసే కాదు, ఆ గన్తోనే షూట్ చేయమన్నాడు. మనం గన్తో కత్తితో ట్రై చేద్దాం ఫస్ట్. సో యాభై కుడి చేయవే ఎడం చేయవే?
ఈ చెయ్యి.
ఈ చేయవేనా? చూసి ఫ్రెండ్స్, ఎవరన్నా ఏళ్ళు కాళ్ళు ఇస్తారా మాకి? మా అవ్వ ఇస్తారు ఫ్రెండ్స్. మా అమ్మ మా నాయన నీకున్నా మా అవ్వ ఇస్తారా నాకు. సో ఫస్ట్ అయితే ఈ చిన్న కత్తితో ట్రై చేద్దాం ఫ్రెండ్స్. వచ్చిందంటే సరిపోయా, లేదంటే కన్యావాడదాం. ఏ ఓకే, కుడి చేయమని చెప్పింది అన్న, కుడి చేయి వద్దానే. కత్తి నీటుకున్నదిరా, ఇది చూడే రంపం లేకుండా బాగా అవుతుంది. కమాన్ the first అయితే చూపుడు వేలు కట్ చేద్దాం ఫ్రెండ్స్. బటన్ వేలు బుడ్డగా చిన్నగా ఉంటుంది కానీ బలంగా ఉంటుంది. ఇదైతే పొడుక్కున్నా కానీ చక్కగా అవుతుంది అనమాట. ఏమే
చేస్తుంది ఏళ్ళు కోసుకుంటారు ఎవరన్నా.
నువ్వే కదా ఎలి ఎలంటావు కదమ్మా.
యమా నాకి ముసలోళ్ళు అవసరం ఉన్నదంటే ఒకరికి, వాళ్ళు బాగా డబ్బున్నోళ్ళు.
అవు.
ఆమెకి ఏళ్ళు వేయమంటే నీ ఏళ్ళు కనిపిస్తారు, నాకు డబ్బులు ఇస్తామని చెప్పురే.
నా ఏళ్ళు నే డబ్బులే వద్దు నీకు.
నిన్నే వీడియోలో చూసారంట, మీ అవ్వేళ్ళు కరెక్ట్గా సరిపోతా వినోదు. ఇంతకు ముందు
ఆ పిల్లలు పోయేలాంట రక్కించా చూడగా ఇంకా అవ్వదొద్దు ఆ పిల్లలు అంటుందిగా.
ఏమా
అంతే.
వద్దు, అవ్వ అవ్వేళ్ళు సెట్ అవుతామని వాళ్ళు. సో ఇప్పుడు జరగవా. సో ఒక చూపుడు వేలు ఒక బటన్ వేలు మాత్రమే ఫ్రెండ్స్. వాళ్ళు మాకు డబ్బులు ఇస్తామన్నారు, మాకు చాలా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్కి హెల్ప్ అవుతాయి అనమాట. మా కూడా ఏమి చూసిరా అని అవుతున్నది, ఏమి బాధపడదు అమ్మాయి. ఆ అమ్మాయి అంటాను మా అవ్వ మా కోసం అయితే ఏం లేమి తలకాయ కూడా ఇచ్చేస్తా ఫ్రెండ్స్.
తలకాయ కూడా ఇచ్చేస్తానప్ప నాన్న.
తలకాయలు కూడా ఇస్తాను, చేతులు ఇస్తాను, కాళ్ళు ఇస్తాను.
ఏలోటి ఇప్పటికి తర్వాత చూసుకుందాం.
ఏళ్ళు ఏంటి కోసం అయ్యాల?
కత్తితోన బాధ అవుతుంది ఇది.
బాగా తెగనే తెగ పని అది తెచ్చపోయి ఎరకలు కూడా ఉంది తెచ్చపోయి చక్కని పోతావు అన్నీ.
ఎరగలు కూడా పోతే ఇది ఎంత బాధ అవుతుంది అనుకునేవే.
అంత బాగా బాధ అవుతుంది
అంటే ఇస్తావా చెయ్యి.
ది జరుగు, the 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 ఉంది కానీ ఇదేవా టక్కన
కదా.
కత్తితో మంచిగా తీసుకుందామంటే ఇది ఎత్తట్లేవే.
లేదు పో, శాఖ దేప ఇంకోటి పెద్ద శాఖ అది, అది చూడు శాఖ.
గన్నుతోనే ఎక్కడ పడదాం ఒకటే దెబ్బ ఊకే.
ఇదే ఏంటి నిలబెడతాను చక్కగా
చక్కగా ఇట్లా నిలబెట్టు. కాదు ఇప్పుడేం నువ్వు నాకు ఏళ్ళు ఇవ్వట్లేదు అయితే మరి నన్ను అంత గొప్పలు చెప్తే మైవిస్తావని
నేను గొప్పలు చెప్తానంటే ఎవరైనా వాళ్ళని కానీ అడుగుతానులే నేను.
ఏమని అడుగుతావు?
ఏం ప్రశాంత ఏం అంటారు కదా, నన్ను ఏళ్ళు అడుగుతాడు అడుగు చెప్తాను.
దీరగ్రని వస్తావు లేదు, మరి మరి వస్తాయి.
ఏ మలసాల మలస అవేమి ఇస్తాను మళ్ళీ మరి.
ముసలి మరి వస్తావులే. మా
ఏ రావప్ప ఏరా
దాంట్లో నీకు 2000 ఇస్తానే.
2000 కాదు నన్ను 5 పైసలు ఇట్టే వనాసమని ఉండేను కానీ అట్ట 2000 అల్లా 3000 నీ 2000 ఇస్తాను అనుకుని ఉంటావు కానీ నన్ను 2000 అల్లా
సర్లే, ఏళ్ళకి 2000 ఇస్తానులే, 2 ఏళ్ళకి 4000 ఇస్తాను.
ఎలాగా నన్ను 4000 నన్ను ఏం చేసాను?
ఏ ఐరా
నన్ను 4000 అల్లా ఏమల్లా ఏళ్ళకి వాళ్ళని అడుగుతానులే దాంట్లోన.
షప్ అడగవా?
అడిగేది ఏమని అడుగుతావు?
ఏమని అడుగుతాను? ఏం మా మా ఏందో ఎంత బాగా అంటారు చూడమ్మా దాంట్లో ఇప్పుడైతే అంటే
ఏం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అవా?
ఫ్రెండ్స్ నా మనమడు ఏళ్ళు ఏవనివి అని అడుగుతాడు, ఏళ్ళకి 2000 ఇస్తాడంట నా మనమడు. నన్ను ఏమంటాడు చూడమ్మా అని చెప్తాను. చెప్తే నువ్వే వాళ్ళు ఏమంటారు అప్పుడు కనపడతారు.
అవునా ఈ మరి నీ మనమునికే కదా, ఏమి ఇబ్బందులు ఉండవో ఏమో, నీ 2 ఏళ్ళు ఇస్తే సాయం అవుతుంది అంటారు కదా అంటారు. ఇంకేమంటారు ఆడ? మరి అంతే, ఇంకేమంటారు? ఏం లేదు ఫ్రెండ్స్, మైవి ఇస్తుంది, ఒక జోక్ చేస్తుంది లేండి.
కాదే తుపా కాదా గన్న అందులో తెసివే ఒకే పని పోతుంది ఏలు.
మైవ నాకు తెలుసు ఖచ్చితంగా కొంచెం ఇబ్బంది అవుతుంది అని దానికి. ఇదైతే ఒకటేసారి ఎగిరి పడుతుంది అనమాట.
అప్పో అవా
అట్లే ఫ్రెష్ తీసి నువ్వు
కవర్లో ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ గడ్డలో ఇద్దాము.
ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టు.
ఐస్ గడ్డ వేసి వాళ్ళకి పార్సల్ చేస్తావా?
ఏమి ఎంతసేపు జరుగు చక్కనక
దొరక
ఏమన్నా తగులుకున్నా నీకు
ఇవాళ లైట్ తగలే.
ప్రాణాలు పోతాయి ఏమనుకునేవు అట్లా అంటావు చెయ్యి.
చూసేయండి అట్లాంటివి ఎన్నో.
చూసావు కదా మరి.
అదే చూసినా నాకేం కాదు అట్లా పెట్టనికే.
చక్కగా నిరిగేవా లేకుంటే సొంత అవుతుంది ఏలో. ఇదైతే నీకు నొప్పి తెలుసు, లా ఉంటుంది కదా. నేను అంత గొప్ప చెప్పినాక నువ్వు మీకుంటే నిన్నే అంటారు అందరూ.
గొప్పగా చెప్పాలా? ఏ నన్ను అనలే, నన్ను చెప్తాను, నన్ను మాట్లాడతానులే, మాట్లాడతాను, ఏం భయమా?
మాట్లాడవా? చెప్పండి అని చెప్పండి, నా మనవడు చేసేది కరెక్ట్ అన్నాను.
కరెక్టేనా ప్రశాంతి అని అడుగుతాను.
నా ఫ్రెండ్స్ తర్వాత నువ్వు ఏళ్ళు ఇస్తే వాళ్ళు కానీ నిన్ను వెరీ గుడ్ గ్రాండ్మా అంటారు, అవ్వ చాలా మంచిది అంటారు. అవ్వ చాలా మంచిదని నీకు ఎంత మంచి పేరు ఉన్నది.
అవు
రెండేళ్ళు ఇచ్చేకి అది కూడా ఇవి రెండే.
ఏను
నేను ఇస్తానని చెప్పి నాకు నువ్వు ఇవ్వకుంటే ఎట్లా?
అవు ఇస్తానంటే నేను
మా ఇవి ఇస్తానని చెప్పారు నన్ను.
అవ్వవా మా ఇవ్విస్తా మా కోసము అని చెప్పాడే.
ఇచ్చేదిలే. పొయ్యి అడిగి వచ్చినాక
అడిగి వచ్చేదే నాకు అడ్వాన్స్ పంపించారు వాళ్ళు.
ఆర్లగడ్డ పోయి అడిగి వచ్చి ఇస్తాను.
నాకు అడ్వాన్స్ పంపించారు అప్పుడే.
అడ్వాన్స్ నీకు పంపించుంటారు, నాకు వస్తుంది అడ్వాన్సు.
నీకు ఇస్తారు మరి.
నాకు ఇచ్చేలేవు, నువ్వు ఇచ్చేలేవు, ఇచ్చేలేవు. నా నల్లప్ప నాకేమంత బాధ. ఈ రెండేళ్ళు గిట్ల రాని గిట్ల నాకు వద్దే వద్దు.
నీకేమి నీ రెండేళ్ళకి ఇట్లా రాని అట్లా ఇస్తాను. ఇప్పుడే ఇస్తాను నీకు రెండేళ్ళు ఉంటే ఎగురు కొడితే.
వల్లప్ప వల్లప్ప వల్ల వల్ల రెండేళ్ళల్లా యాయేళ్ళల్లా
చూడండి ఫ్రెండ్స్, మా గురించి ఎంత గొప్పగా చెప్తున్నాను.
ఇస్తుందిలే మరసంగా అడుగు. అవా
సరే
ఈయన
దుడ్లు చూపిస్తే ఇస్తావా?
యా దుడ్లు చూసే ఈయన, ఏం చూసే ఈయన. దుడ్లు చూసే నన్ను ఇస్తానా?
నమ్మకం లేదు కదా ఊకివి.
చెవుల్లో గిర్రమంటావి.
సరే నా జరుగు ఇంకా ఎక్కువే సంగతి చెప్పే టైం
ఏ టైం టైం సంగం చేపట్టు టైం బాగా అయితే బాగా టైం
జరుగు. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక సో ఇదంతా కామెడీ అని నీకు తెలుసు కదా, తెలుదా?
తెలుసులే.
ఈ గన్ను
గన్ను కూడా తెలిసే
ఏమని
రియల్ది.
అబ్బది షూటింగ్ కదా.
ఈ గన్నేనా అది?
ఏ గన్నే ఏమన్నా గన్నంటే గన్నే.
దీంతో కాలిస్తే ఏళ్ళు ఎగురుతావా ఎగురువా?
ఎగురుతాయి.
అదనమాట. ఏం లేదు, ఈసారి పండుకున్నప్పుడు కరెంగే ఫసక్ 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 ఫసక్. సో అసలు మనకి ధ్యాస వచ్చే లోపే రెండేళ్ళు తెగిపోయింటది.
మత్తు సుదేస్తావా?
మత్తు సుధా అవసరం లేదు, ఏలు పాయమ్మో అనే లోపు ఇంకో ఏలు పోయింటది. అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక ఇంకోటి పెద్ద గన్ను ఉంది కదా అట్లే.
ఏమప్పా?
పెద్ద గన్ను అయితే ఇంక మాట్లాడాలి ఉండవు ఇంకా.
దూరం నుండే కాల్చేయచ్చు.
ఇట్లే కాల్చిరా, దోనుంటే కాల్చిరా.
సో మొత్తానికి అయితే కనుక అదే ఫ్రెండ్స్ వీడియో. హోప్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాము. లేదా గ్రానీగా నా గురించి ఏమన్నా చెప్పాలనుకుంటున్నావు వాళ్ళకి చెప్పు. అరే గ్రానీ, ఇది డమ్మీ గన్ను, నీకు ఎన్నిసార్లు చెప్పాలా? డమ్మీ, ఓకేనా? See this dummy, okay, see this dummy, dummy.
అయిపోయి
ఎన్నిసార్లు చెప్పినా మరి తీసుకొచ్చినప్పుడు భయపడతాయి. హోప్ మీకు వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే కనుక. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Thank you, thanks for your love and support. Next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.
Bye అండి అందరికీ.
బాయ్.
Bye.